Telangana అభివృద్ధి కోసమే కాంగ్రెస్ లోకి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వస్తున్నారని అన్నారు సీఎం రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ పనైపోయిందని మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు తమ దగ్గర ఎంతమంది మిగిలారో లెక్క పెట్టుకుంటున్నారని ఆయన విమర్శించారు. అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ లో చేర్చుకుంటూ రేవంత్ రెడ్డి శునకానందం పొందుతున్నారని బీజేపీ ఎంపీ రఘునందన్ రావు ఆరోపించారు. కేసీఆర్ కు పట్టిన గతే రేవంత్ కి పడుతుందన్నారు. మరోవైపు పార్టీ వీడిన ఎమ్మెల్యేలతో బీఆర్ఎస్ కు నష్టమేమీ లేదన్నారు ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి. సమస్యలను పరిష్కరించకుండా ఎమ్మెల్యేలను సీఎం చేర్చుకుంటున్నారని మండిపడ్డారు.
పొద్దున్న లేస్తే కాళ్ళల్లో కట్టెలు పెట్టే మాటలు, అయిపోయింది అయిపోయింది, కూలిపోయింది కూలిపోయింది అన్నాడు. అన్నోడు ఏడున్నాడా ఇప్పుడు? ఏమన్నా కనిపిస్తుండా? ఉన్నాడా? రోజు లెక్క పెట్టుకుంటున్నాడు, ఎవరుండ్రు ఎవరు పోయినరు అని. ఇవాళ మన నగరాన్ని అభివృద్ధి చేస్తున్నాం, ఇవాళ మన ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది అని చెప్పి ప్రకాష్ అన్న లాంటి వాళ్ళు ఇవాళ ఈ ప్రభుత్వానికి అండగా నిలబడి ఈ ప్రభుత్వాన్ని కాపాడినప్పుడే అభివృద్ధి జరుగుతుందని చెప్పి వాళ్ళందరూ ముందుకు వచ్చారు. ఏముందే నా దగ్గర ఇయ్యనీకే ఏముంది చెప్పురు? నా అంగి అమ్మితే ఏం రాదు, లాగమ్మితే కూడా ఏం రాదు. ఏమిస్తాను నేను వాళ్ళకు? ప్రకాష్ అన్నకో ఎగ్గ మల్లేశంకో ఏమి ఇయ్యగలిగినాము?
రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ ప్రతిపక్ష నాయకులు రోజు రాజ్యాంగం పుస్తకాలు పట్టుకొని తిరుగుతుంటే భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రోజుకొక బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటూ శునకానందం పొందుతున్నాడు తప్ప ఇంకొకటి కాదు. 10 ఏళ్ళు చేసిన చంద్రశేఖరరావుకి ఏ పాపం దాకిందో, ఆయన ఎట్లయితే ఫామ్ హౌస్ కు పరిమితం కావాల్సి వచ్చిందో, ఇవాళ మీరు కేసులను అడ్డం పెట్టు, ఇంకొకటి పనులు ఇస్తామనో, లేకపోతే ప్రతిపక్ష ఎమ్మెల్యే ఉంటే నిన్ను స్టేజ్ మీదకి విలువమనో, ఎస్కార్ట్ ఇయ్యమనో, పోలీసులతోటి కేసులు పెట్టిస్తామనో భయపట్టించి చేస్తున్నటువంటి ఈ నీచ రాజకీయ ఫలితాలని 4.5 సంవత్సరాల తర్వాత రేవంత్ రెడ్డి కూడా అనుభవించక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఎమ్మెల్యేలను కొనుక్కోవడం ఏంది? మీరు సంపాదించిన అక్రమ సొమ్ముతోని ఈ ఎమ్మెల్యేలను కొనుక్కుంటే ప్రజలు మొత్తం కూడా గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మీరు తీవ్రమైన పరిణామాలు ఫ్యూచర్లో ఎదుర్కొంటారని ఖచ్చితంగా నేను హెచ్చరిస్తా ఉన్నానని చెప్పి ఈ ముఖ్యమంత్రి గారిని కూడా హెచ్చరిస్తా ఉన్నాను. మీరు రాహుల్ గాంధీ గారేమో మన రాజ్యాంగం బుక్కు పట్టుకొని మేమేమో ఫిరాయింపుల మీద ఖచ్చితంగా ఒక చట్టం చేస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు ఫిరాయించిన వాళ్ళ మీద ఆయన్నే వీసి కనుగప్పి సెకండ్ ఇస్తా ఉన్నాడు. ఎంత సిగ్గు చేటండి.